Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? అందరికీ ఎంతో ఉపయోగపడే మన శ్రమతో పాటు మనీని సేవ్ చేసుకోవడానికి చాలా చాలా మంచి కొత్త టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. వీడియోని మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అయితే తెలుసు. మనం ఇంట్లో నా గిన్నెలు తోమడానికి కానీ లేదంటే పూజ ఐటమ్స్, వెండి, రాగి, ఇత్తడి ఇటువంటి పాత్రలు క్లీన్ చేసుకోవడం కోసం ఇలా సబీనా పౌడర్ కానీ పీతాంబరి పౌడర్లు కానీ వాడేటప్పుడు మనకి తెలియకుండానే మనమైతే చాలా ఎక్కువ పౌడర్లు అనేవి యూజ్ చేసేస్తూ ఉంటామండి. అలాగే ఇంట్లో నా పని వాళ్ళతో పని చేసుకునేటప్పుడు కూడా వాళ్ళకి తొందరగా పని అయిపోవాలని ఎక్కువ పౌడర్ అనేది యూజ్ చేసేస్తూ ఉంటారు కదా. తక్కువ పౌడర్ అనేది మనకి డబ్బులు అనేవి ఎక్కువ ఖర్చు అవ్వకుండా క్లీన్ చేసే సామాన్లు అనేవి కూడా చాలా చాలా నీట్గా తక్కువ పౌడర్ తోటి క్లీన్ అయిపోవాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. పని కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక చిన్న వాటర్ బాటిల్ కానీ జ్యూస్ బాటిల్ కానీ తీసేసుకొని క్యాప్కి ఈ విధంగా హోల్ పెట్టేసుకోండి. వీడియోలో క్లియర్గా మీకైతే చూపించాను కదా. ఆ తర్వాత మీరు వాడే సబీనా పౌడర్ కానీ పీతాంబరి పౌడర్ని కానీ ఇందులో వేసుకోండి. చాలామంది సబీనా పౌడర్ అంటే ఏంటి అని అడుగుతున్నారండి. సబీనా పౌడర్ అనేది మనకి ఎక్కడైనా దొరుకుతుంది. ఎనీ కిరాణా షాపుల్లో కానీ లేదంటే డీమార్ట్లో కూడా మనకి అవైలబుల్గానే ఉంటుందండి. చాలా తక్కువ ప్రైజ్ కూడాను. గిన్నెలు కానీ లేదంటే రాగి ఇత్తడి పాత్రలు ప్రతిరోజు మనం పూజ చేసుకున్న సామాన్లు కూడాను చాలా చాలా నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మెరుపు కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా క్లీన్ అయిపోతాయి. ఎటువంటి సబ్బులు కూడా యూజ్ చేయవలసిన అవసరం లేదు. చూసారు కదండి. సో చిన్న బాటిల్లో ఈ విధంగా వేసేసుకొని మనకి కావలసినంత చక్కగా ఇలా కొంచెం కొంచెం వేసేసుకుంటూ, లేదంటే ఇలా మనం ఒక స్క్రబ్ను కూడా తీసుకొని కావలసినంత ఇలా వేసేసుకొని మొత్తం అన్ని సామాన్లు ఒకేసారి ఇలా చక్కగా క్లీన్ చేసేసాం అనుకోండి, ఎక్కువ పౌడర్ అనేది మనకి వేస్టేజ్ అనేది అవ్వకుండా ఉంటుంది. చాలా వరకు ఇక్కడ మనకి చాలా మిస్టేక్ అనేది అయిపోయి చాలా ఎక్కువ పౌడర్ అనేది మనం వంపేస్తూ ఉంటామండి. వేస్ట్ అనేది అయిపోవడమే కాకుండా సో పీచుతో కూడా ఎక్కువ తీసేస్తూ ఉంటాం కదా. సింపుల్గా చేతితో వేసుకోవడానికి బాగుంటుంది, వాడుకోవడానికి బాగుంటుంది. దీనివల్ల మన సామాన్లు కొత్తగా మెరగడమే కాకుండా మన టైంతో పాటు మనీ సేవ్ అవుతుంది, యూజ్ అవుతుంది అంటే ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అయితే తెలుసుకుందాము. సమ్మర్ స్టార్ట్ అవ్వగానే మనకి ఎక్కువగా గుర్తొచ్చేది, ఎక్కువగా దొరికేది సో వాటర్ మెలన్ కదండి. ఈ వాటర్ మెలన్ మనం కొనేటప్పుడు కూడా చేసే మిస్టేక్స్ అనేవి కూడా చేయకుండా పండు తీసుకునేటప్పుడు ఎటువంటి పండు అనేది తీసుకోవాలనే విషయం ఎవరికి చాలా మంది వరకు కూడా తెలియదండి. సో మనం తీసుకునే పండు అనేది చాలా బాగా ముగ్గాలి, పండు కూడా స్వీట్గా ఉండాలి వాటర్ మెలన్ అనే దానికోసం చాలా మంచి టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతాయి. ఇప్పుడు మనం వాటర్ మెలన్ తీసుకున్నా సో మనం తీసుకున్న వాటర్ మెలన్ అనేది ఒకే కలర్లో ఉండాలంటే, అలాగే ఏదో ఒక ప్లేస్లో ఈ విధంగా మనకి ఏవైనా ఫ్రూట్స్ ముగ్గితే ఎలా అయితే ముగ్గినట్టు ఇలా ఒక చిన్న కలర్ అనేది ఉంటుందో ముగ్గినట్టు, సో ఆ కలర్ అనేది ఉండాలి. మనం ఫింగర్తో ఈ విధంగా కొట్టేటప్పుడు కూడా బరువులా ఉంటుందన్నమాట, డొల్లలా మనకి ఫింగర్ కూడా నొప్పి పెడుతుందండి. అలాగే మనం తీసుకునేటప్పుడు పండు వెయిట్ని కూడా చెక్ చేసుకోవాలండి. పండు వెయిట్ అనేది చాలా ఎక్కువ ఉండాలన్నమాట. సో అలాంటప్పుడు అది చాలా చాలా మంచి పండు అని మనం గుర్తించుకోవాలి. అలాగే పైన మూటికి అనేది ఉంటుంది కదా, సో ఇది కూడా ఎండిపోకుండా చిన్న పచ్చిగా ఉండాలన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, పండు తీసుకునేటప్పుడు, పండు అని అంటే మన వాటర్ మెలన్ తీసుకునేటప్పుడు మొత్తం ఒకే కలర్లో ఉండాలి, ఎక్కడైనా ముగ్గినట్టు ఉండాలి. సో బరువు అనేది ఉండాలి. అలాగే కొట్టేటప్పుడు మనకి డొల్లలా బరువుగా ఉండేటట్టు ఉండాలి. పైన మూటకి అనేది కూడాను సో మనకి ఏంటంటే పండిపోకుండా ఉండాలి. సో అటువంటి పండుని మనం ఎప్పుడైనా తీసుకోవాలి. సో ఇప్పుడైతే మీకు ఫ్రూట్ని కట్ చేసి చూపిస్తున్నాను చూడండి ఒక్కసారి. అయితే ఎప్పుడైనా స్ట్రైట్గా కాకుండా ఈ విధంగా అడ్డుగా కోసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కూడాను మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ప్లేస్ కూడా తక్కువ ఆవరిస్తుంది అన్నమాట. సో క్లియర్గా వీడియోలో చూసారు కదండి. సో ఇలా సెలెక్ట్ చేసి తెచ్చుకోవడం వల్ల ఫ్రూట్ అనేది చాలా రెడ్డిష్గా, చాలా స్వీట్గా, చాలా బాగుందన్నమాట. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని అయితే చూద్దాం.
ఇంట్లో
చిన్నపిల్లలు ఉండేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉంటారండి. ఇలా మనం ఫోన్ ఛార్జెస్ మీద కానీ, లేదంటే ఎక్కడ పెడితే అక్కడ పెన్సిల్తో కానీ, లేదంటే పెన్నులతో కానీ ఇలా మరకలు చేసేస్తూ ఉంటారు కదండి, అంటే గీసేస్తూ ఉంటారు కదా. సో నేనైతే చూడండి ఇక్కడ నా ఫోన్ ఛార్జింగ్ మీద మా పాప ఎప్పుడు గీసేసిందో కూడా తెలియదు. ఫోన్కి ఛార్జింగ్ పెడదామని చూసేసరికి ఈ విధంగా రెడ్ ఇంక్ పెన్నుతో అలాగే పెన్సిల్తో మొత్తం గీసేసి ఉంది. కొత్త ఛార్జర్ కాబట్టి ఎంత నీట్గా ఉంది. అలాగే మనం ప్రతిరోజు వాడే ఛార్జెస్ కూడా జిడ్డు మురికి పట్టేస్తూ ఉంటుంది. ఫోన్లు క్లీన్ చేస్తారు కానీ సో ఛార్జింగ్ క్లీన్ చేయరు కదా. అలాంటప్పుడు ఓల్డ్ వేయినా లేదంటే ఇలా పిల్లలు మరకలు చేసేటప్పుడు కూడా ఎలా క్లీన్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఇంట్లోన వ్యాజిలైన్ కానీ లేదంటే నెయిల్ రిమూవర్ అనేది ఉంటుంది కదండి. సో దాన్ని తీసుకోండి. ముందైతే వ్యాజిలైన్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వ్యాజిలైన్తో వదులుతుంది కానీ మనకు టైం పడుతుంది. అలా కాకుండా ఇలా నెయిల్ రిమూవర్ అనేది ఖచ్చితంగా ఆడవారి దగ్గర ఉంటూనే ఉంటుంది కదండి ఇంట్లో. దాన్ని ఈ విధంగా కొంచెం కాటన్ మీద వేసేసుకొని చక్కగా ఇలా నొక్కుబెట్టి తుడిచేసామనుకోండి, ఎక్కడైనా కూడా మనకి పెన్న మరకలు లేదంటే ఇలా ఇంకు మరకలు, పెయింటింగ్ మరకలు లాంటివన్నీ కూడా చాలా చాలా సింపుల్గా క్లీన్ అయిపోతాయండి. ఇటువంటి వాటి మీద మనం క్లీన్ చేయాలంటే వాటర్తో అస్సలు క్లీన్ చేయలేం కాబట్టి సింపుల్గా ముందు వైపు ఉండే పిన్నికి అస్సలు ఎటువంటి తడి లాంటిది కట్టకుండా, అంటే నెయిల్ రిమూవర్ అనేది తగలకుండా ఇలా నీట్గా ఎక్కడెక్కడైతే పెన్న మరకలు, గీళ్ళు ఇవన్నీ పడ్డాయో మురికి లాంటిది కూడా మనం ప్రతిరోజే వాడే ఛార్జింగ్లు అలాగే వైర్లు క్లీన్ చేసుకోవచ్చు. చాలా చాలా నీట్గా ఉంటాయండి. ఈ రెండిట్లోనూ మీ ఇంట్లో ఉండే ఛార్జింగ్లు లేదంటే పెన్న మార్కులు, పెన్సిల్ మార్కులు కూడా క్లీన్ చేసుకోవచ్చు. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ని అయితే తెలుసుకుందాము. సో ఇప్పుడు మనకు సమ్మర్ కదండి. ఈ సమ్మర్లో షుగర్కి ఎక్కువగా చీమలు అనేవి పట్టేస్తూ ఉంటాయి ఎంత జాగ్రత్తగా ఉంచుకున్నా. అలాగే ఒక్కొక్కసారి షుగర్ చిన్న సైజు అనుకోండి చెమ పట్టేస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు చీమలు పట్టకుండా ఉండాలి, షుగర్ అనేది చెమ పట్టకుండా ఉండాలంటే ఒక మంచి టిప్ అనేది తెలుసుకుందాము. అలాగే ఫ్రెండ్స్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకున్నారంటే ప్రతిరోజు నేను చేసే వీడియోస్ అన్ని డైలీ మీకు నోటిఫికేషన్లు అయితే వస్తాయి.
సో
షుగర్కి మనకి చీమలు అనేవి పడతాయి అనుకున్నట్లయితే సింపుల్గా ఇలా ఒక బిర్యానీ ఆకు అనేది వేసేసామనుకోండి, చీమలు అనేవి అస్సలు మనకి ఇలా పంచదార డబ్బాకి అస్సలు రాకుండా ఉంటాయి. సో చీమలు పట్టకుండా అయితే టిప్ తెలుసుకున్నాం కానివ్వండి, పదును చేరకుండా అంటే చెమ్మ చేరకుండా ఉండాలంటే ఎక్కువ తెచ్చుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి తడి తగిలింది అనుకోండి చెమ్మ పట్టేస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా 4-5 టూత్ పిక్ పుల్లలు పెట్టేసామనుకోండి, స్టిక్స్ వల్ల మనకి చెమ్మ అనేది చేరకుండా ఉంటుంది, యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా ఫిఫ్త్ టిప్ని అయితే తెలుసుకుందాము. ఇంట్లోన చాలా మందికి ఎలకలు అనేవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదండి. ఎన్ని రకాలుగా ట్రై చేసిన పోవు. సింపుల్గా ఇంట్లో ఒక్క ఎలుక కూడా ఉండకుండా బయటకు పోవాలంటే సింపుల్గా ట్రై చేయండి. ఒక పారాసెటమాల్ ట్యాబ్లెట్ అనేది తీసుకోండి, ఒకటి కానీ రెండు కానీ తీసేసుకొని ఇలా పేపర్లో పెట్టేసుకొని ఇలా మనమైతే పౌడర్ తయారు చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు కూడా గోధుమ పిండిని అయితే వేసేసుకొని ముందు మనం పౌడర్ చేసుకున్న పెట్టుకున్న మాత్ర అంటే ట్యాబ్లెట్ పౌడర్ను కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి.
చక్కగా
అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం ద్వారా ఇంకొంతమంది క్రియేటర్స్కి ఈ వీడియో సజెస్ట్ అవుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ చేసి వెళ్ళడం అయితే మర్చిపోకండి. సో ఈ విధంగా 1 టీ స్పూన్ షుగర్ కూడా వేసేసుకోండి. షుగర్ వేయడం వల్ల మనకి ఇవి తినడానికి అట్రాక్ట్ అవుతాయండి ఎలకలు అనేవి. ఈ విధంగా మనకి పలచగా కాకుండా మనం గోధుమ పిండి ఎలా అయితే కలుపుతామో ఆ విధంగా చేతికి గ్లౌజులు అనేవి వేసేసుకొని చిన్న చిన్న ఉండల్లా తయారు చేసేసుకొని ఎక్కడైతే మీకు ఎలకలు అనేవి తిరుగుతున్నాయో అనుకుంటారో సింపుల్గా ఆ ప్లేస్లో ఇవి పెట్టేసుకోండి. ఇవి పెట్టేటప్పుడు ఇంట్లో చిన్నపిల్లలకు అందనివ్వకుండా, అలాగే కుక్కలు అనేవి పెంచుకుంటూ ఉంటారు కదండి పెట్స్, వాటన్నిటికీ అందనివ్వకుండా కిచెన్లో కూడా ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ అనేవి లేకుండా నీట్గా ఉండేటప్పుడు సో ఈ టిప్ని అయితే ట్రై చేయండి ఈ విధంగా జాగ్రత్తగా. సో నైట్ టైం ఇలా పెట్టేసుకొని చక్కగా మార్నింగ్ టైం లేసి క్లీన్ చేసేసామనుకోండి, ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. ఇంట్లో ఒక్క ఎలక కూడా మిగలదు. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి.
ఇంకా
సిక్స్త్ టిప్ని అయితే తెలుసుకుందాము. మనం ఎప్పుడైనా ఇంట్లో నా పుల్కాలు కానీ చపాతీలు కానీ లేదంటే తందూరి రోటీస్ అనేవి చేసేటప్పుడు పెనం అనేది పెట్టకుండా చుక్క నూనె లేకుండా సింపుల్గా ఎలా కుక్కర్లోనే తయారు చేసుకోవడం కోసం ఒక మంచి టిప్ని అయితే షేర్ చేయబోతున్నాను. నార్మల్గా మనం పిండి అయితే ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో అలానే పిండి ప్రిపేర్ చేసేసి ఒక 20 నుంచి 30 నిమిషాలు పక్కన నానబెట్టేసి పెట్టేసానండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసుకొని మీకు నచ్చిన కుక్కర్ అనేది ఈ విధంగా కుక్కరు అంటే మన స్టవ్ మీద పెట్టేసుకొని వేడి చేసుకోవాలి కుక్కర్ని. ఆ తర్వాత ఈ విధంగా మనము తందూరి రోటీ కోసం లేదంటే పుల్కాలు కానీ చపాతీలు కానీ చేసుకోవాలనుకునేటప్పుడు సింపుల్గా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే కుక్కర్లో తందూరి రోటీని అయితే తయారు చేసి మీకు చూపిస్తున్నాను. సో ఈ లెంత్లో మనమైతే అంటే మనం ఈ సైజులో అయితే ఈ విధంగా మనం తయారు చేసి పెట్టేసుకోవాలండి తందూరి రోటీ కోసం. కుక్కర్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఈ విధంగా మనం తయారు చేసుకున్న సో చపాతీ పక్కన పెట్టేసుకున్నాం కదా, వీటిల్ని కుక్కర్ లోన వైపు 3 అయితే 3, 4 అయితే 4 చక్కగా ఇలా అంటించేసుకుంటే మనకు అతికిపోతుందండి. మనం నార్మల్గా వీటిలో బయట కొనాలంటే చాలా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా కుక్కర్లోనే చుక్క నూనె కూడా లేకుండా ఎవరైనా చాలా ఈజీగా తందూరి రోటీని కుక్కర్లోనే తయారు చేసుకోవచ్చు. ఒకసారి చూడండి, స్టవ్ అనేది ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 2-3 నిమిషాలు కూడా చక్కగా మనమైతే తందూరి రోటీని చేసేసాం అనుకుంటే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. మీకు ఇలా లోన చేయడం ఇష్టం లేకపోతే కుక్కర్ పై వైపు కూడా మనమైతే తయారు చేసుకోవచ్చండి. సో రెండు వైపులా కూడా మనము తిప్పుకుంటూ ఈ విధంగా కాల్చుకుంటూ మనకి తందూరి రోటీ అనేది సింపుల్గా 2-3 మినిట్స్లోనే ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. నేను మొత్తం తయారు చేసి ఒక ప్లేట్లో వేసి చూపిస్తున్నాను చూడండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది మటన్లో కానీ చికెన్లో కానీ కీమాలో కానీ చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో మనకి తందూరి రోటీ అనేది ఈ విధంగా గట్టిగానే ఉంటుంది.
చాలా చాలా ఫేమస్ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు. I hope ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. Bye bye, take care.